తిరుమలలో భాష్యకార్ల ఉత్సవం సందర్భంగా రెండో రోజు శ్రీవారి ఆలయంలోని భాష్యకార్ల ఉపాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భాష్యకారులను ప్రత్యేక ఆభరణాలతో అలంకరించారు. అనంతరం తిరుచ్చిపై నాలుగు మాడ వీధుల్లో ఊరేగించారు. పెద్దజీయర్ తన శిష్య బృందంతో వేద మంత్రాలు పఠిస్తూ తిరుచి వాహన సేవలో పాల్గొన్నారు. సాయంత్రం సహస్ర దీపాలంకార సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారిని ఓ తిరుచుపై, శ్రీ భాష్యకార్ల వారిని మరో తిరుచుపై ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా
గట్టిగా. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల.
గోవిందా.